బగారన్నం, చికెన్, వంకాయ, చికెన్ తినని వాళ్ళకు, మీల్ మేకర్ చికెన్ తినని వాళ్ళకు, టమాటా పప్పు కూడా ఉంది కొంచెం. చికెన్ తినని వాళ్ళకి ఎగ్గులు,
మరి ఎగ్గులు తీయకపోయినా.
మజ్జిగ. గాగిల్లాపూర్ అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కరీంనగర్ నుండి ప్రవీణ గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు బ్రెడ్ ప్యాకెట్స్, బిస్కెట్స్, కారా ప్యాకెటు మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వారు చదువులో రాణిస్తూ ఉన్నత శిఖరాలను అందుకోవాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
కొత్తగా చెప్పేది అక్కడ ఇంకొక అమ్మ ఉండాలా లేదు?
ఆమె కాళ్ళు నొప్పి అయింది.
ఆమె బాగాలేదు.
అవునా?
కాళ్ళు నొప్పి అయింది, తీసుకుపోయింది వాళ్ళు.
ఆ.
పుట్టినరోజు ఆమె వద్దు. పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆ, చెప్తూ ఆగు ఆగు, చెప్పిస్తా.
వాళ్ళకు.
వీడియో వీడియో చేసినప్పుడు ఇప్పుడు వీడియో చేసినప్పుడు.
వీడియో వీడియో తీస్తా, వీడియో తీసినప్పుడు చెప్పు.
ఆ, సరే.
ఆ, ఆ.
శుభాకాంక్షలు.